హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే గనుక, ఈ విశ్వశక్తి ఈ రోజు మిమ్మల్ని ఎంచుకుందండి. ఈ యూనివర్స్ మిమ్మల్ని సెలెక్ట్ చేసుకుంది. లేకపోతే ఈ వీడియో మీ కంట పడదు, మీ దాకా కూడా చేరదు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అన్నవి మీ మీద ఈరోజు కురవబోతున్నాయి. వాటిని గనుక మీరు అందుకున్నారు అంటే మీకున్న సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో తాండవమాడతాయి. ఇదైతే 100కి 100% కూడా జరిగి తీరుతుందండి. ఎందుకంటే ఎవరికో ఒకరికి గాని దక్కని ఈ అదృష్టం అన్నది, ఈ వీడియో అన్నది మీ కంట పడింది అంటే మీ తలరాత మారే క్షణాలు దగ్గర పడితేనే, మీ జీవితం తిరిగిపోయే రోజు వస్తేనే, మీ కష్టాలు దూరం అయ్యే రోజు వస్తేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. ఈ వీడియోలో నేను చూపించబోయే ఈ ఫోటోని ఒక్క 3 సెకండ్లు చూస్తే చాలండి, అద్భుతం జరుగుతుంది. Very very powerful, don't miss అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. అత్యంత శక్తివంతమైన ఫోటో ఈ ఫోటో. ఈ ఫోటో అంటే విశ్వానికి చాలా చాలా ఇష్టం. విశ్వశక్తి ఎక్కువగా నిండి ఉన్న ఫోటో ఈ ఫోటో. మీకు గనుక ఈ యూనివర్స్, ఈ విశ్వ బ్లెస్సింగ్స్ కావాలి అంటే గనుక ఖచ్చితంగా ఈ ఫోటోని మీరు ఒక 3 సెకండ్స్ చూస్తే చాలండి, మీ జీవితం ఎంతలా మారిపోతుందో మీ కళ్ళారా మీరే చూస్తారు, అద్భుతాన్ని చూస్తారు. ఎవరికి ఏది లేదో దాన్ని అందిస్తుంది ఈ ఒక్క ఫోటో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకుండా, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే ఆ ఫోటో ఏంటి, ఆ ఫోటోలో ఉన్న అంత శక్తి ఏంటి, మీ మైండ్లోకి అది ఎలా వెళ్తుంది, మీ మనసులోకి ఎలా వెళ్తుంది, అది మీ మీద ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది, మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది, ప్రతి ఒక్కటి మీకు అనుభవంలోకి వస్తాయి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది రాక. ఆఖరిసారి కన్నట్టు ఇక్కడ ఒక్కసారి ట్రై చేయండి. ఆఖరిసారి అని ఎందుకంటున్నానంటే ఇక్కడ ఈ గురూజీ గారితో ఒక్కసారి ఫోన్లో మాట్లాడారు, కాంటాక్ట్ అయ్యారంటే ఇక వేరే గురూజీల దగ్గర కానీ వేరే పరిహారాలు అవసరం కానీ మీకు ఉండదు. 100కి 100% కూడా న్యాయం చేస్తారు. చెప్పింది 100కి 100% కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికెలో పరిష్కరించి మీకు అందిస్తారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే వీరి మొబైల్ నెంబర్ 7386242425. మీకు ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే మా జీవితం అస్సలు బాగాలేదండి, ఎంత దరిద్రంగా ఉందంటే ఘోరాతి ఘోరంగా ఉంది, ఏ పని చేద్దామన్నా కలిసి రాదు, అన్ని సగం సగంలోనే ఆగిపోతున్నాయి, ఏదైనా పని కోసం వెతుక్కుంటూ వెళ్తే అది కూడా రాకుండా పోతుంది, ఆపర్చునిటీస్ అన్నవి లేవు, జాబ్ ఆపర్చునిటీస్ లేవు, పెళ్ళిళ్ళు జరగట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, వ్యాపారంలో గ్రోత్ లేదు, అలాగే మనీ పరంగా ఏ మాత్రం కూడా గ్రోతే లేదు, అసలు డబ్బుని అసలు చూడలేకపోతున్నాం, ఒకవేళ చూస్తే కూడా ఎలా వచ్చి అలా ఖర్చు అయిపోతుంది, ఎలా వస్తుందో తెలియదు, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు ఖర్చు అయిపోయిందో కూడా తెలియదు. కానీ ఆ డబ్బు కోసం నెలంతా కష్టపడుతూనే ఉంటాం. ఒక్కరోజు వస్తుంది, మెరిసి అలా మాయమైపోతుంది, మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు అయిపోతుంది. మేము కూడా కాసింత డబ్బుని పొదుపు చేసుకుని చూసుకుందాం కళ్ళారంటే మా వల్ల అవ్వటం లేదండి. లేదు, ఈ సంపాదన సరిపోవట్లేదు, ఇంకో జాబ్ ఏదైనా చూద్దామంటే అవ్వట్లేదు. ఎలా ఉంది అంటే చిందరవందర గందరగోళంగా ఉంది, లైఫ్ అంతా అస్తవ్యస్తంగా ఉంది, ఏ పని ముట్టుకున్నా జరగట్లేదు, ఏ పని చేసినా లాసే, ఎక్కడ గ్రోత్ లేదు, ఎక్కడికి వెళ్ళినా అవమానాలే, ఏం చేసినా నిష్ఠూరాలే, మా బ్రతుకేంటో మాకు అర్థం కావటం లేదు. ఒక దిక్కుతోచని స్థితిలో, ఒక అయోమయంలో నిలబడి ఉన్నామండి. ఒక పెద్ద మిరాకిల్ జరిగితే కానీ మా లైఫ్ అన్నది మారదు. మా లైఫ్ అలా మారాలి అంటే ఏదో ఒక మిరాకిల్ జరగాలి, ఒక అద్భుతం జరగాలి. నిజంగా సాక్షాత్తు దేవుడు దిగి వస్తే అలాంటి అద్భుతం జరుగుతుందేమో అని ఎవరైతే ఆశపడుతూ 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారో, మీ జీవితంలో జరిగే ఒక మార్పు కోసం, ఒక మిరాకిల్ కోసం ఎవరైతే చూస్తున్నారో అలాంటి వారి కోసం ఒక అద్భుతమైన ఒక ఫోటో అండి. మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీ దశ దిశని మార్చేస్తుంది, మీ జీవితం సుడి తిరిగిపోతుంది. ఒక 3 సెకండ్స్ చాలండి, 3 సెకండ్స్ చాలు, 3 సెకండ్లు చాలు, మీ జీవితం మారిపోతుంది. మీ కళ్ళారా మీరే చూస్తారు. మిమ్మల్ని అవకాశాలు ఎలా వెతుక్కుంటూ వస్తాయో మీరు చూస్తారు, మీరు ఎలా సక్సెస్ అవుతారో మీరు చూస్తారు, మీకు ఆగిపోయిన పనులన్నీ ఎలా కదలటం, ముందుకు వెళ్ళటం జరుగుతాయో మీ కళ్ళారా మీరు చూస్తారు. ఇది వరకు మిమ్మల్ని అవమానించిన వారు ఎంత రెస్పెక్ట్ పూర్వకంగా, మర్యాద పూర్వకంగా మాట్లాడతారో మీరు చూస్తారు. మీరు కోల్పోయినవన్నీ మీ దగ్గరికి ఎలా వస్తాయో కూడా మీరు చూస్తారు. మీరు ఏం చెయ్యాలి అంటే గనక ఈ ఒక్క ఫోటో అండి, ఇది యూనివర్స్కి ఎంతో ఇష్టమైనటువంటి ఫోటో, ఎంతో శక్తివంతమైన ఒక ఫోటో. ఈ ఫోటోను చూసారంటే 3 సెకండ్స్లో అద్భుతమైతే చూస్తారు, ఒక మిరాకిల్ని మీరు చూస్తారు. అది ఏంటి అంటే కనుక నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకేనా? ఈ ఫోటోని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మీరు ఏం చెయ్యాలి అంటే ఒక ప్లజెంట్గా మైండ్ని ఉంచుకొని ప్రశాంతంగా ఉంచుకొని గజిబిజినంతా పక్కకు తీసేసి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఏ సమయంలోనైనా ఎవరైనా ఎలాంటి వారైనా ఈ ఫోటోని చూడొచ్చు. రూల్స్ ఏమీ లేవు. మా జీవితం మారాలండి, మా జీవితం దరిద్రంగా ఉందండి, ఈ దరిద్రాన్ని తొలగించుకోవాలండి, లక్కుని తెచ్చుకోవాలండి అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా చూడొచ్చు. ఏం చేస్తారు, ఒక 3 సెకండ్స్ కళ్ళు అరపకుండా ఈ ఫోటోని చూడండి. ఎంతటి అద్భుతం జరుగుతుందో ఆ అద్భుతాన్ని మీరే అనుభవిస్తారు, మీరు ఫీల్ అవుతారు. ఇలా ప్రతిరోజు కూడా 3 సెకండ్స్ మీరు 7 డేస్ గనక ఖచ్చితంగా చూడాల్సిందే. ఇలా గనక రోజుకి 3 సెకండ్స్ చొప్పున 1 వీక్ 7 డేస్ గనక మీరు చూశారు అంటే ఈ 7 రోజుల్లో మీ జీవితం ఎంత అద్భుతంగా మారుతోందో, సుడి తిరుగుతోంది, ఎన్ని ఆపర్చునిటీస్ మీకు వస్తున్నాయి, ఎన్ని అవకాశాలు వెతుక్కుంటూ వస్తున్నాయి, మీ జీవితం ఇంతకు ముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా మారుతుంది, ప్రతి ఒక్కటి మీ కళ్ళారా మీరే చూస్తారండి. ఆ తర్వాత మీరే చెప్తారు నాకు. ఒక బిలీనియర్ చక్ర ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో సుదర్శన్ చక్రానికి ఎంత శక్తి ఉంటుందో ఈ బిలియనీర్ చక్రాకి అంత శక్తి ఉంటుందండి. Very powerful and very attractive. దేన్నైనా అట్రాక్ట్ చేస్తుంది, దేన్నైనా ఆకర్షించేస్తుంది, అంత శక్తివంతమైనది. మీ దగ్గర ఏది లేదు దాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చి మీకు అప్పచెప్తుంది. మీరు ఏదైతే కోల్పోయారో ఇది ఇంతకు ముందు దాన్ని మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి తీసుకువస్తుంది, దాన్ని ఇంకా రెట్టింపు చేసి. ఒక ప్రేమ కావచ్చు, ఒక డబ్బు కావచ్చు, ఒక ఆస్తి కావచ్చు, ఒక హోదా కావచ్చు, ఒక పదవి కావచ్చు, ఒక పేరు కావచ్చు, ఏదైనా అవనివ్వండి. ఎవరైతే మేము చాలా బాధల్లో ఉన్నామండి, మాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మామూలుగా లేవండి, విపరీతంగా అప్పులు చేసేసామండి, మేము ఇచ్చిన డబ్బు ఎక్కడో ఇరుక్కుపోయిందండి, స్ట్రక్ అయిపోయింది, కోర్టులో మా ఆస్తులు పాస్తులు భూములు ఇల్లు ఆఖరికి బంగారం కూడా తాకట్లో ఉన్నాయండి, కోర్టు కేసులు ఉన్నాయండి, నచ్చిన వ్యక్తులు దూరం అయిపోతున్నారు, భార్యాభర్తలు కొట్లాడుకుని గొడవ పడిపోతూ ఉన్నాం, ఇంట్లో ప్రశాంతత లేదు, చిరాకులు చికాకులు. అలాగే ఎవరికైనా ఏదైనా మంచి మాట్లాడదాం మంచి చేద్దామని పోతే కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మంచి చెయ్యబోతే చెడు ఎదురవుతోంది. అలా ఒక జాబ్ కోసం వెళ్తే జాబ్ రావట్లేదు, పెళ్లిళ్ళ కోసం ప్రయత్నం చేస్తుంటే పెళ్లిళ్ళు అవ్వట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు. ఎలా ఉందంటే చాలా గందరగోళంలో ఉన్నాం, అయోమయంలో ఉన్నాం. ఇటు జనాకర్షణ లేదు, అటు ధనాకర్షణ లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, ముఖ్యంగా లక్ అండి, మేము ఏం చేసినా కలిసి రావట్లేదు, మాకు లక్కు కావాలి అని ఎవరైతే లక్కు కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఒక రామ బాణం లాంటి ఒక చక్రం అండి, అద్భుతంగా పనిచేస్తుంది బిలీనియర్ చక్ర. ఆ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంది అంటే మీరు పాకెట్లో పెట్టుకొని, మీరు జోబులో పెట్టుకొని మీ పని మీద మీరు వెళ్ళారు అంటే ఒక డబ్బేంటి, ఒక జాబ్ ఏంటి, ఒక బిజినెస్లో గ్రోత్ ఏంటి, మీరు కోరిన వ్యక్తి ఏంటి, మీకు కావాల్సిన రెస్పెక్ట్ ఏంటి, మీరు కోరిన పదవి ఏంటి, మీరు కోరిన ఆస్తి ఏంటి, మీరు కోరిన ఇల్లు ఏంటి, మీరు కోరిన బంగ్లా ఏంటి, ప్రతి ఒక్కటి మీరు కోరిన హెల్త్, మీరు కోరిన సంతోషం, ప్రతి ఒక్కటి హ్యాపీనెస్, ప్రతి ఒక్కటి కూడా మీ జీవితంలోకి వస్తుంది. మీరు ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీతో పెట్టుకుంటే మీరు చక్రాన్ని తిప్పుతారు. జనాకర్షణ, ధనాకర్షణ. ఇన్నాళ్ళు ఎవరైతే మిమ్మల్ని అవమానించి హేళన చేసి నవ్వారో ప్రతి ఒక్కరూ మీ ముందు చేతులు కట్టుకొని నిలబడతారు. ప్రతి ఒక్కటి కూడా అట్రాక్ట్ చేస్తుంది, అట్రాక్ట్ అవుతాయి మీ వైపు. మీరు వెళ్ళటం కాదు, అన్నీ కూడా మీకు కావాల్సినవి మీ వైపు పరుగులు పెట్టి వస్తాయి. ఇంత శక్తివంతమైన బిలియనీర్ చక్ర మీకు కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు నాకు ఒక్కసారి మెసేజ్ పెట్టండి. నేను దానికి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.